నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, జనరల్గా శ్రీ దేవాంగ సిల్క్స్లో స్పెషల్ అని ఏం చెప్పుకోవాలి అంటే ప్రైసెస్ అండి. ప్రైసెస్ అనేవి చాలా చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే లో బడ్జెట్లో అందరికీ అందుబాటు ధరల్లో శారీస్ ఎలా తీసుకురావాలి అనేది సార్కి బాగా తెలుసు. ఆయనకు 40 years experience ఉంది మన శారీస్ ఫీల్డ్లో. సో ఈరోజు వీడియో అయితే మనకి 500 నుంచి 700లో మనకి georgettes and different different saris అయితే తీసుకొచ్చారు. ఇది చూడండి, ఇది ఒక శారీ. దీని ప్రైస్ చూద్దామండి, మనం ఫుల్ వీడియోలో చూద్దాము. శారీ అయితే ఇదిగోండి, ఇలాగ శారీ అంతా ఇలా వచ్చింది. ఎల్లోకి మంచిగా మనకి గ్రీను, పర్పుల్, రెడ్ ఇలాగ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఈరోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా 500 నుంచి 700లో డిఫరెంట్ శారీస్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా జార్జెట్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి, ఈ శారీస్ చూడండి ఎంత బాగుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, హాఫ్ వైట్లో అండ్ పింక్ వచ్చింది, ఇది వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి మధుబన్ సిల్క్ అండి. ఇవి కూడా చాలా తక్కువ లో బడ్జెట్లో మంచి శారీస్ అయితే చూపిస్తున్నారు సార్. ఇదిగోండి ఇవి. అండ్ ఇవి వచ్చేసి చీరాల డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. సో మీరందరికీ ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీ దేవాంగ సిల్క్స్లో ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే మీకు ఇంకెక్కడా దొరకవని చెప్పొచ్చు, శ్రీ దేవాంగ సిల్క్స్లో దొరికిన ప్రైసెస్లో. సో వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే every Tuesday is a holiday అండి. ఎందుకంటే వీడియోస్ చేయడానికి కానీ సార్ వాళ్ళు బయటకు వెళ్ళడానికి కానీ, సో ట్యూస్డే అనేది హాలిడే పెట్టుకుంటారు. సో ఎవరన్నా వచ్చేటప్పుడు కాల్ చేసి రండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ 5 శారీస్ అండి. ఇందులో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. ఇది శ్రీ దేవాంగ సిల్క్స్లో ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా నడుస్తూనే ఉందండి. ఎనీ 5 శారీస్, ఈ వీడియోలో కనిపించేవి కాదండి, ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు ఏమన్నా 5 శారీస్ నచ్చితే 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్. 1, 2, 3, 4 ఎన్ని తీసుకున్నా కూడా ఈచ్ శారీ వచ్చేసి దాని ప్రైస్కి తగ్గట్టుగా ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ దసరా స్పెషల్ వీడియో 500 నుంచి 700 వరకు చూపిస్తున్నాం. అన్నీ కూడా casual wear, georgettes, pure silk, printed silk, Kalamkari item చూపిస్తున్నామండి.
okay
అన్నీ 500 to 700.
Okay,
ఇదిగోండి, ఇది ప్రింటెడ్ సిల్క్ అండి.
ఓకే,
ఓన్లీ 500. దీని బ్లౌజ్ ఎట్లా వస్తుందండి?
ఆ చివరి ఉంది చూడండి.
ఇదిగో చివరి, ఇదిగో బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్.
ఓకే, 500 అండి ఇది.
ఇదిగోండి సార్, ఓన్లీ 500.
ఓకే.
చాలా బాగుంటుంది. రైనీ సీజను, ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా ఇబ్బంది లేకుండా ఈజీ వాష్. అందులో మీకు కలర్స్, అందులో కలర్స్, అందులో ఇది ఒక డిజైన్ అండి, ఇది కేరీ డిజైన్.
ఓకే.
అంటే అన్నీ కూడా ఇంకా పళ్ళులో ఇలాగే వస్తాయి. 500, అన్నీ కూడా 500.
ఓకే.
అందులోనే ఎక్కత్తు డిజైన్ వచ్చింది. మీరు ఫస్ట్ ఎల్లో వేసుకున్నారు కదా, సేమ్ ఇదిగోండి.
అవునవునవును. ఓకే.
ఇది పళ్ళు,
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుందండి. ఓన్లీ 500. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్.
ఓకే.
దాంట్లో ఈ కలర్స్ 1 2 3 4 5 6 7, ఇవన్నీ 500 అండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మనం రెగ్యులర్గా అమ్మే జార్జెట్ అండి.
ఇవి చాలామంది ఫ్రాక్స్కి.
మంచి ఫ్రాక్స్ కానీ ఇదిగోండి
ఇవన్నీ ఇవి కూడా 500 కదండి?
500, ఓన్లీ 500.
ఓకే. ఓకే.
ఇదిగోండి
ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే.
అంటే ఇవన్నీ మనం ఓపెన్ చేయలేము, డిజైన్ టు డిజైన్ చూపించేస్తాం, ఇబ్బంది అవుతుందండి.
చేయలేం కదా, మడతలు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇదిగోండి ఇట్లాగా ఇవన్నీ కూడా 500.
ఓకే.
చూడండి చిన్న చాలా బాగుంటాయండి క్యాజువల్ వేర్కి 500.
అవును, డైలీ వేర్కి, అది ఎవరన్నా ఆఫీస్ వర్కింగ్ వాళ్ళకి,
ఉమెన్స్కి
వర్షాకాలం ఆరడానికి, దానికి లాంగ్ ఫ్రాక్స్కి అన్నిటికీ బాగుంటాయి.
అవునండి. ఇదిగోండి 500,
ఓకే.
అన్నీ కూడా 500, అన్నీ 500 అండి.
కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి డిజైన్స్, మంచి కలర్స్ వచ్చినాయి.
చాలా బాగున్నాయి అన్నీ, మంచి ఫ్లోరల్స్, లైట్ కలర్స్ వచ్చినాయి, డస్టీ కలర్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అందులో.
ఇవన్నీ కూడా 500 అండి.
ఓకే.
అన్నీ 500. ఇది చూడండి, ఇది లినిన్ ఖాదీ. 550 అండి ఇది.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా ఇక్కత్ డిజైన్ వస్తుంది.
బాగుందండి ఇది కూడా.
ఇది మనం రెగ్యులర్గా అమ్ముతున్నాం, ఈ మధ్య తెప్పించలేదు.
ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్. ఓన్లీ 550. 500 తర్వాత మనం 550 చూపిస్తున్నాం మాధవ్ గారు. 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
Okay okay.
ఇవన్నీ కూడా 550.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి జార్జెట్ అండి. అది 600.
చాలా చాలా క్లాత్ ఎంత బాగుందోనండి అసలు.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. 600 ఓన్లీ. చూడండి అన్నీ కూడా ఫ్లోరల్స్ చాలా బాగుంటాయి చూడండి. ఇవన్నీ కూడా 600. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి.
ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. మీరు ఓపెన్ చేయమనకపోయినా చేస్తాను, ఎందువల్లంటే
నేను జార్జెట్స్ చెప్పనండి, ఎందుకంటే మా మడతకి ఇబ్బంది అవుతుంది కదా మీకు, అందుకే నేను జార్జెట్స్ అడగను ఎక్కువ.
ఇబ్బంది అవుతుందని. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
ఎంత బాగుందో చూడండి ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా 600. అందులోనే లైట్ షేడ్స్ చూడండి, కలర్స్ ఎంత బాగున్నాయి.
ఓకే.
ఓన్లీ 600. Any 5 sarees 10% discount. ప్రతి మంగళవారం సెలవండి మా కస్టమర్స్ అందరికీ చెప్పేది. ఒకవేళ ఫోన్ చేసి వస్తే కనుక మేము ఉంటే మాత్రం రమ్మని చెబుతాం, ఇబ్బంది ఏం లేదు, ఫోన్ చేసి రావాలి.
అది
నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఇది ప్రింటెడ్ సిల్క్ అండి, 600.
ఓకే.
చూడండి చిన్న జరీ లైన్ వస్తుంది.
ఓకే.
శారీ విత్ బ్లౌజు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఇదండి.
ఓకే,
చిన్న బార్డర్ వస్తుంది. 600 ఓన్లీ. అందులో కలర్స్ ఓన్లీ 600. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈజీ వాష్, పెట్టుబడులకి
చూడడానికి కూడా క్లాత్ వైజ్ కానీ ప్రింట్ వైజ్ కానీ చాలా బాగున్నాయి.
కానీ. అలాగే ఇప్పుడు నవరాత్రులు 9 చీరలు తీసుకోవడానికి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
అవును అవును.
ఇది చూడండి, ఇది సెమీ టస్సర్ అండి. ఇది లైట్ వెయిట్, చాలా బాగుంటుంది.
ఓకే,
పళ్ళు ఇదిగోండి పళ్ళు.
డిజైన్స్ కూడా బాగున్నాయి. ఓకే
ఓన్లీ 600 అండి. అందులో కలర్స్ ఓన్లీ 600.
ఓకే.
దాంట్లోనే ఇది క్రేప్ అండి. సేమ్ ఇది కూడా పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే,
ఇది చాలా హిట్ డిజైన్ అండి. ఇది రెగ్యులర్గా టైపు.
మనకి కాశ్మీరీ
ఓన్లీ 600. ఇవన్నీ కూడా 600. ఇవన్నీ కూడా 600. నెక్స్ట్ కలంకారీ అండి. ఇది కలంకారీ సిల్క్.
ఓహోహో,
ఓన్లీ శాంపుల్గా వేయించాం పెడనలో మనం, తిప్పుతా అండి.
చీర చీర అలా తిప్పండి.
ఇదిగోండి శారీ డిజైన్.
పళ్ళు
ఇదేమో ఇది బ్లౌజ్ అండి.
పళ్ళునాది. ఆహా,
ఇది పళ్ళు,
ఓకే ఓకే, ఆహాహా, ఓకే ఓకే, బాగుందండి.
ఇది పళ్ళు. ఇదిగోండి ఓన్లీ 600 అండి. ఇదిగో అన్నీ ఓన్లీ క్రీమ్ బేసే వస్తాయండి.
ఓకే, డిజైన్స్
మారతాయి కొద్దిగా అంతే.
అదేలేండి.
ఏంటి స్పెషల్ ఏంటంటే ఇందులో మారటం ఏంటంటే ఒకటేమో ఇట్లా వస్తుంది, ఒకటేమో ఇట్లా వస్తుంది.
ఆహాహా, ఆల్ ఓవర్ వస్తుంది ఇది, అక్కడేమో లైన్స్ వస్తాయి కొన్నిటికి.
అంతే లైన్స్ వస్తుందండి.
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా 600 అండి. Kalamkari only 600.
Okay,
Next katan silk అండి.
ఇక్కడ ఆహా,
ఇది చాలా బాగుంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. అయితే శారీ అంతా ఈ డిజైన్.
ఓకే.
ఓన్లీ 700.
ఓకే,
ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ షేడ్స్. 700.
అందులో డార్క్ కలర్స్ అండి. ఇవి కూడా 700.
ఇవి కూడా కతాన్ సిల్కే, design change.
ఆ కతాన్ silk Design change.
అవి లైట్ కలర్స్, ఇవి dark colours.
Dark colours 700.
Okay
అన్నీ కూడా 700 అండి. ఇవన్నీ కూడా క్యాజువల్ వేర్కి కానీ పెట్టడానికి కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా. ఓకే అండి, ఈ ఐటమ్ ఇది వీడియో. కొంచెం మాధవ్ గారు 5, 550, 6, 700 అది.
okay, 7. ఓకే, చూసారు కదండి శారీస్. మనకి ఫ్యాన్సీలో ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో మంచి మంచి శారీస్ అయితే చూపించారు. ఇలాంటి శారీస్ కోసం అందరూ కూడా షాపులు తిరుగుతూ ఉంటారు. షాపుల కంటే కూడా ఆన్లైన్లో మన శ్రీ దేవాంగ సిల్క్స్లో the best saris అయితే దొరుకుతూ ఉంటాయండి. ఎవరన్నా కేపీహెచ్బి, బిహెచ్ఎల్ ఇటు సైడ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే, అమీర్పేట ఇటు సైడ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. లేదు దూరంగా ఉన్నాము ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియో చూసిన వెంటనే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. శారీస్ అయితే మీకు అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.